ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజైతే యమ్మీ యమ్మీగా ఉండేటువంటి మురుకులు ఈజీగా ఎలా చేసుకోవచ్చు, మనకి బయట దొరికేటువంటివి ప్యాకెట్లో దొరికేవి క్రిస్పీగా ఉన్నాయి, మన ఇంట్లో చేస్తే ఎందుకు ఇలా రావట్లేవని చాలా మంది అనుకుంటా ఉంటారు కదా. అనుకోవడం ఏంటి, చాలా మంది నన్ను కూడా అంటారు, కవిత నువ్వు చేసిన మురుకులు చాలా క్రిస్పీగా ఉంటాయి, దాంట్లో ఏమేస్తావమ్మా, ఎలా చేస్తావు, చూడ్డానికి బాగుంటాయి, తినడానికి కూడా చాలా బాగుంటాయి అని అడుగుతారు. నేనైతే దీంట్లో ఏమి వెయ్యను. బియ్యం పట్టించినప్పుడు బియ్యాన్ని ఒక నాలుగైదు సార్లు నీట్గా కడిగేసి ఆరబెట్టేసుకొని పిండి మంచిగా పట్టించుకుంటాను. పిండి అప్పుడు తెల్లగా వస్తుంది, మనం ఏది చేసినా మంచిగా వస్తుంది. అయితే మనం చేసేటువంటి వాటికి పిండికి వాటర్ కొంత కరెక్ట్గా ఉండాలి, పిండి ఉప్పడం కరెక్ట్గా ఉండాలి, తర్వాత గోలేయడం కరెక్ట్గా ఉండాలి, తర్వాత ఉప్పు కారాలు మన రుచికి తగినట్టుగా వేసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ దీంట్లో అప్పాలు చేసాను అనమాట. అప్పాలు చేసిన తర్వాత దాంట్లోనే మళ్ళీ మురుకులకు పెట్టిన అనమాట. ఏంటంటే మనము పిండి ఒక గ్లాస్ తీసుకున్నాం అనుకోండి, ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ కంటే కొంచెం తక్కువ వాటర్ తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ రెండు గ్లాసులు పిండి తీసుకున్నాం అనుకోండి, ఒకటిన్నర గ్లాస్ వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకుని వాటర్ మంచిగా మరగబెట్టి దాంట్లో మన రుచికి తగినంత ఉప్పు, కారము, ధనియా పౌడరు, పసుపు, వాము, అంతే, అంతకు మించి ఇంకేం అవసరం లేదు. వేసేసి పిండి నీళ్ళు మంచిగా మసిలిన తర్వాత మాత్రమే వేయాలి. వేసేటప్పుడు కూడా స్టవ్ ఆన్లోనే ఉండాలి. వేసి మంచి కలిపిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. స్టవ్ బంద్ చేసి పిండిని అయితే మనము మినిమం ఒక అర్ధ గంట అయినా మూత పెట్టేసి పిండి మంచిగా ఉమ్మగిలనివ్వాలి. పిండి ఎంత మంచిగా ఉమ్మగిలితే మనకు వచ్చేటువంటి మురుకులు అంటే అంత క్రిస్పీగా టేస్టీగా వస్తే ఆ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏంటంటే మన పిండి ఒక అర్ధ గంట సేపు పక్కన నానబెట్టేసుకున్నాక తర్వాత దాంట్లో కొంచెం కొంచెం వాటర్ కలుపుకొని మనం పిండిని చపాతీ పిండి కన్సిస్టెన్సీలో తెచ్చుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ కన్సిస్టెన్సీలో తెచ్చుకోవాలి. తర్వాత మనము మురుకుల గొట్టం తీసుకొని మురుకుల గొట్టంలో పెట్టేసుకొని మనం ఒక్కొక్కటిగా మనకు అన్ని సేమ్ సైజ్ కావాలి అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనము ఏదైనా సారకు పెట్టడానికా లేకపోతే దేనికైనా వేరే వాళ్ళకి ఎవరికైనా ఫంక్షన్ పెట్టడం కోసం అనుకుంటే అప్పుడు అన్ని సేమ్ సైజ్ కావాలి, అప్పుడు బాగుంటుంది చూడండి. అప్పుడు మనం ఏ సైజ్ అనుకున్నాం ఆ సైజ్ ప్లేట్ కానీ గిన్నె కానీ తీసుకుని దాని చుట్టూ ప్రెస్ చేసి తర్వాత గిన్నె తీసేసి మళ్ళీ ఇంకొక ప్లేస్లో పెట్టేసుకొని చేసుకో. కానీ ఇక్కడ మనం చేసుకునే ఏంటి, మన ఇంట్లో కోసం మన తినడం కోసమే కాబట్టి ఏ సైజ్ ఎలా వచ్చినా ఏమీ కాదు. కాబట్టి ఇలా ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో మనము ఒక మూడు వరుసలు లేదంటే రెండు వరుసలు ఒత్తేసి ఫస్ట్ స్టేజ్ లాస్ట్ స్టేజ్ ఉత్తరం అయిపోయిన తర్వాత వాటిని ఒకదాని పక్కన ఒకటి అంటించుకోవాలి. అలా అంటించుకోవడం వల్ల అవి విడిపోకుండా ఉంటే మంచిగా వస్తుంది. చూడండి, పిండి మంచిగా పిసుకుడు పడాలి. పిండిని ఎంత మంచిగా పిసుకితే మనకు చేసుకున్నటువంటి మురుకులు అయితే అంత మంచిగా వస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత ఈ ఎడ్జ్ తర్వాత ఆ ఎడ్జ్ మంచిగా ఒత్తేసుకుంటే మంచిగా వస్తుంది. ఒకవేళ మనకు అంత ఓపిక లేదు అనుకుంటే, టైం లేదు అనుకుంటే ఇలా ఒత్తకుండా ఏం కాదు. ఒకప్పుడైతే ఇట్లా ఒత్తేదాన్ని, ఇప్పుడైతే ఇట్లా ఒత్తడం కూడా బంద్ చేసి, అప్పుడైతే అత్తయ్య హెల్ప్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే నేను ఒక్కదాన్నే చేస్తున్నాను కాబట్టి ఇది అప్పుడెప్పుడో వీడియో కాబట్టి నేను పిండి కలిపేసిస్తే అత్తయ్య మళ్ళీ ఇలా ఒత్తిస్తే నేను గోలించుకున్నాను. ఇప్పుడేంటి పిండి తీసుకోవడం నేనే చేసుకోవాలి, ఒత్తుకోవడం నేను ఒత్తుకోవాలి, గోలించుకోవడం ఒక్కదాన్ని గోలించుకోవాలి. కాబట్టి అప్పుడు నేను ఏం చేస్తాను అంటే పిండి మంచిగా కలిపేసుకుంటే కింద కూర్చొని అప్పుడు మన మురుకుల గొట్టంలో ఎంత సైజు కావాలో అంత సైజు మనం వాటిని రౌండ్ మనకి ఆ విడుతులు చేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఒక గిన్నెలు మూత పెట్టి ఆయిల్ వేడైన తర్వాత డైరెక్ట్గా ఆయిల్లోనే ఒత్తేస్తాను. మన ఇష్టం, మనకు అలా కావాలంటే అలా తినొచ్చు. ఇది యాక్చువల్గా ఏంటంటే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ అమ్మ ఇట్లనే చేసేవాళ్ళు అనమాట. అందుకే నాకు అట్లే ఇష్టము, అలానే చేసేదాన్ని. కానీ అత్తయ్య మాత్రం డైరెక్ట్ కడాయిలోనే ఒత్తేవాళ్ళు అనమాట. అప్పుడు తను ఒకతే చేసుకునేది కాబట్టి ఒకరిమే ఒత్తుకునే వాళ్ళం అనుకోండి. అప్పుడు ఏం కాదు. ఇప్పుడు నేను వచ్చాక ఇద్దరం ఉంటే ఒకరు మొత్తము ఒకరు గోలేయడం కాబట్టి ఈజీగా ఉంటుంది అనేసి అలా చేసేవాళ్ళు. ఇప్పుడు ఇంకా అత్తయ్య కూడా చేతన అవ్వట్లేదు కాబట్టి ఒక్కటే చేసుకోవాలన్నప్పుడు మురుకుల గొట్టంలో డైరెక్ట్ ఆయిల్లో వేసేస్తాను. చాలా క్రిస్పీగా వస్తుంది. ఇట్లా చేసినా అట్లా చేసినా టేస్ట్లో ఏమి చేంజ్ ఉండదు. మనమే తినేది ఏమవుతుంది, డబల్ పని అనుకుంటే డైరెక్ట్ కడాయిలో ఒత్తేసుకోవచ్చు. లేదు ఇలా సింగిల్ సింగిల్గా ఉంటే బాగుంటుంది అనుకుంటే ఒక ప్లేట్లో ఒత్తుకోండి. పేపర్ పైన మాత్రం అస్సలు ఒత్తకండి. ఒకవేళ పేపర్ పైన ఒత్తాలనుకుంటే పైన టిష్యూ పేపర్ కానీ లేదంటే ఒక క్లాత్ వేసుకొని, ఇప్పుడు కాటన్ క్లాత్ వేసుకుని కాటన్ క్లాత్ పైన ఒత్తేసుకొని పెట్టేసుకోవచ్చు. నేనైతే ఏం చేస్తాను అంటే అమ్మ ఏం చేస్తానంటే చాట వేసేసి చాట్లో ఒక క్లాత్ ఏదైనా చున్నీ కానీ లేదంటే టవల్, పాత టవల్స్ ఉంటాయి కదా, టవల్ వేసి దాంట్లో ఒత్తేది. అప్పుడు చాట తీసుకెళ్ళి ఇంట్లో చాలా చాట ఉంటుంది. ఎప్పుడైనా మనం ఒక చాట ఉండడమే కష్టం ఉంది. మా ఇంట్లో ఐదారు చాటలు ఉండేవి. ఐదారు చాట్లలో ఒత్తేసుకునే వాళ్ళం. ఒక రెండు చాట్లు అయిపోయినాయి అనుకోండి, మళ్ళీ ఇంకో రెండు చాటలు తీసుకొచ్చుకొని గోలించుకునే వాళ్ళం. అప్పుడంటే కట్టెల పొయ్యి మీద కాబట్టి ఈజీగా తొందరగా గోలేది. ఇంట్లో నలుగురం ఉంటే నలుగురం తల ఒక పని చేస్తాం కదా, ఈజీగా అయిపోయేది అనమాట. ఇప్పుడు రోజులు మారినాయి కదా. చాలా టేస్టీగా వస్తాయి చూడండి. నాకు ఈ మురుకులు చూసినప్పుడల్లా అప్పుడు అమ్మ వాళ్ళు చేసినవి గుర్తొస్తాయి. మేమైతే చేసుకున్నప్పుడు చాలా క్వాంటిటీ చేసుకునే వాళ్ళం. మనతో పాటు చుట్టుపక్కల వాళ్ళందరికీ ఇచ్చేదమ్మ. చూడు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. మీకు ఎంతమందికి ఇష్టం మీ యొక్క మురుకులు కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇలా వచ్చినటువంటి వాటిని మనం ఆయిల్లో వేసి గోలిచ్చేటప్పుడు కూడా ఒక రెండు మూడు టిప్స్ ఉంటాయి, కరెక్ట్గా ఫాలో అవ్వండి. ఆయిల్ మంచిగా వేడవ్వాలి. వేడైనాక తర్వాత మాత్రమే ఈ యొక్క మురుకులు వేయాలి. వేసిన తర్వాత అటు ఇటు తిప్పుతూ మంచిగా కాలాలి. మంచిగా కాలితే క్రిస్పీగా వస్తాయి, మంచిగా కాలకపోతే కూడా కట్టుకొస్తాయి. తర్వాత ఆయిల్ వస్తూ ఉంటుంది కదా, ఆయిల్ రావడానికి రీజన్ అంటే ఒక వాయి తీసిన తర్వాత ఇంకొక వాయి వేయడానికి ఒక రెండు నుండి మూడు నిమిషాలు అయితే టైం తీసుకోవాలి. ఇలా తీయంగానే అలా వేయద్దు, ఎందుకంటే అప్పటి వరకు వేరేటి గోలడానికి ముందు వేసే గోలడానికి కొంచెం వేరే తగ్గుతుంది కదా. మళ్ళీ నెక్స్ట్ వేసేటువంటివి కొత్త వాయి వేసేవి కొంచెం పచ్చిగా ఉంటాయి, అవి గోలడానికి టైం పడతాయి కాబట్టి అది కొంచెం వేడవనివ్వాలి. అలా వేడైన తర్వాత వేస్తే మనకు అస్సలు ఆయిల్ పట్టదు, మంచి క్రిస్పీగా వస్తాయి. మీలో ఎంతమందికి ఇంట్లో చేసేటువంటి వంటలు ఇష్టం? నాకైతే ఇంట్లో చేసే వంటలు ఇష్టం. మా చిన్నోడు కూడా ఇంట్లో చేసే వస్తువులు ఇష్టం. ఎందుకంటే మన పిల్లలు చిన్నప్పటి ఇంట్లో అమ్మ చేసిన వంటలు.